Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో శారీకి ఫాల్ అనేది ఈజీగా ఎలా వేసుకోవాలనేది ఇంపార్టెంట్ టిప్ అయితే ఒకటి చెప్తాను. ఆ టిప్ వల్ల మనకి టైం అనేది చాలా సేవింగ్ అవుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను ఫాల్కి కింది భాగంలో ఇక్కడ ఈ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ సెట్ చేసుకొని కింద వచ్చేసి ఈ స్టిచ్ అయితే వేసుకుంటాను నేను. దీన్ని జిగ్జాగ్ స్టిచ్ అంటారు. ఓకే, నేను ఇక్కడ వచ్చేసి ఒక మూర మోచేతి వరకు నేను క్లాత్ అయితే వదిలేస్తాను. ఇలా వదిలేసి ఇక్కడ ఫాల్కి పిన్ పెట్టాను. ఇక్కడ నుంచి స్టిచ్ అయితే చేస్తాను. ఈ విధంగా చీర ఫాలు సమానంగా ఉండేలాగా పట్టుకొని స్టిచ్ చేసుకోండి. చీరని ఎక్కడ ఫాల్ వేయాల వేస్తున్నాం అనేది గమనించుకోవాలి, లేకపోతే ఉల్టా అవుతుంది. ఈ విధంగా ఎండ్ వరకు వచ్చి లాక్ చేశాను. ఓన్లీ ఇక్కడ పార్ట్ వరకు మాత్రమే నేను స్టిచ్ అయితే చేస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి టేప్ అనమాట, ఫ్యూజింగ్ టేపు. ఈ టేప్ యూజ్ చేసి మనము అక్కడక్కడ అతికించుకోవాలి. ఈ విధంగా మొత్తం అతికించాల్సిన అవసరం లేదు. చీరకు ఫాల్ వేసేటప్పుడు మనకు చేతికి జారిపోతూ ఉంటుంది కదా, మెత్తని చీరలు అయితే సిల్క్ సిల్క్ టైప్ చీరలు, మనం డైలీ వేర్ శారీస్ ఫాల్ వేయాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటి వాటికి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా ఒక ఫైవ్ ఇంచ్ సిక్స్ ఇంచెస్ డిస్టెన్స్లో ఈ టేప్ పెట్టేసి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి, క్లాత్ డ్యామేజ్ కాకుండా. సో ఈ విధంగా ఐరన్ చేసినప్పుడు అది స్టిక్ అయిపోతుంది రెండు క్లాత్లకి, ఫాల్కి చీరకు. సో ఇలా చూసారు కదా, ఈ విధంగా మధ్య మధ్యన గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. అప్పుడు మనము హేమింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఫాల్ అనేది కిందికి రావడం పైకి పోవడం అనేది ఉండదు. ఈ చీర అయితే స్టిఫ్గా ఉంది, ప్రాబ్లం ఉండదు. కానీ మామూలుగా స్టిఫ్గా లేని చీరలు, ఫాలింగ్ చీరలకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ విధంగా సెట్ చేశాను మొత్తము. ఇప్పుడు హేమింగ్ అయితే చేసుకుంటున్నా. ఈ విధంగా ఫస్ట్ ఒక రెండు నాట్లు అయితే వేసుకోండి. నాట్ వేసుకున్నాక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో హేమింగ్ అయితే చేసుకోండి. ఫైవ్ ఇంచెస్ దగ్గర మనము నాటైతే వేసుకుంటే ఫాల్ మధ్యలో థ్రెడ్ తెగిపోయినా ఫాల్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ కార్నర్లో నేను నాటైతే వేస్తాను. ఇలా వేయడం వల్ల మనకి తా థ్రెడ్ అనేది తెగిపోయినా కూడా ఫాల్ అనేది బయటికి రాదు. ఇప్పుడు ఈ విధంగా చూసారు కదా, ఎక్కడ కానీ నాకు ఫాల్ అనేది కిందికి రావడం అట్లా ఏమీ లేదు. పెద్ద పెద్ద పట్టు చీరలకి పెద్ద ఫాల్ వేస్తాం కదా, అప్పుడు ఇంకా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. ఈ విధంగా వేసిన తర్వాత ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ డిస్టెన్స్లో మనం నాటు వేసుకుంటే థ్రెడ్ తెగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం శారీకి మొత్తం ఫాల్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఎండింగ్కి వచ్చాను. ఎండింగ్లో కూడా చూపిస్తున్నా చూడండి. చాలా తక్కువ క్లాత్ తీసుకోండి శారీలో నుంచి. ఈ విధంగా తీసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో చేసుకోండి.
ఈ విధంగా అయితే మనము ఫాల్ అనేది చాలా ఈజీగా ఈజీగా ట్వంటీ మినిట్స్ అయితే టైం సేవ్ అవుతుంది, ట్వంటీ టు థర్టీ మినిట్స్. ఎందుకంటే ఇది మనకి క్లాత్ అనేది జరగదు కదా, ఫాల్ అనేది చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నాటైతే వేసుకోండి. లైట్ శారీస్కి ఫ్యూజింగ్ టేప్ అయితే కనిపిస్తుందండి. కనిపించే శారీస్కి వే కనిపించకుండా ఉండాలి అంటే వేసుకోవద్దు. కొన్ని శారీస్కి అయితే ఈ కలర్ వైట్ కలర్లో ఉంది కదా, కనిపిస్తూ ఉంటుంది. ఇలా మందంపాటి డార్క్ కలర్స్కి అయితే కనిపించదు. ఈ మధ్య మధ్యలో చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఒక్కోసారి ఫాల్ అనేది సాగిపోయి ఉంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe our channel friends. Thanks for watching.